హలో అండి, welcome back to my channel. ఈరోజైతే చాలా మంచి ఆఫర్ పెట్టబోతున్నానండి. త్రీ పీసెస్ సెట్ అనమాట. Three pieces set M size అండి. ఎం సైజ్ ఉన్నాయి, కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. ఎం సైజ్ ఉంది కాబట్టి మీరు ఎస్ వాళ్ళు కానీ ఎం వాళ్ళు కానీ ఎవరన్నా పెట్టేసుకోవచ్చు అనమాట. స్ట్రైట్ కట్ వస్తుందండి, స్ట్రైట్ కట్ వస్తుంది. రియాన్ క్లాత్ ఉంటుంది, రియాన్ కాటన్ అనమాట. క్లాత్ అయితే అస్సలు చూడనవసరం లేదండి. ఇవి చాలా చాలా యూస్ఫుల్ అనమాట. డైలీస్కి ఇప్పుడు లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్నాయండి. చూడండి, ప్యాంట్ ఈ విధంగా వస్తుంది. ప్యాంట్ చూపిస్తాను, ఇంకోండి ప్యాంటు ప్యాంట్ ఈ విధంగా వస్తుందండి. చాలా బాగుంటుంది. చున్నీ అనమాట. చున్నీ వచ్చి ఇలాగ షిబోరి ప్రింటింగ్లా వస్తుందండి చున్నీ. చున్నీ వచ్చి జార్జెట్ వస్తుంది. సెట్ అనమాట ఇది. Three pieces set. Price చెప్పానంటే మొత్తం అన్నీ ఒకలే తీసేసుకుంటారనమాట, అంత మంచి ప్రైస్లో వస్తుంది. ఫ్రీ షిప్పింగ్ అండి, ఆల్ ఇండియా ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది అనమాట. ఇవన్నీ కూడాని చూడండి, త్రీ పీసెస్ అనమాట. ఇలాగా టాపు, బాటమ్ అండ్ చున్నీ ఈ విధంగా వస్తాయండి. దీంట్లో కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయి. సైజ్ అయితే ఎం సైజ్ అండి. ఎస్ వాళ్ళు కానీ ఎం వాళ్ళు కానీ ఉంటే కనుక వెంటనే తీసేసుకోండి. Four double nine free shipping అండి. Four double nine free shipping. Three pieces set four double nine free shipping అంటే మీకు ఎక్కడా రాదండి. మామూలుగా హోల్సేల్లోనే సిక్స్ హండ్రెడ్ అలా అమ్ముతున్నారనమాట. క్లాత్ అయితే సూపర్గా ఉంటుంది. దగ్గర నుంచి చూపిస్తాను చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. క్లాత్ ఇంక చూసుకునే అవసరం లేదు. ఈ విధంగా ఉంటుంది pant and top and bottom and chunni. చాలా అంటే చాలా బాగుంటుంది. త్రీ ఫోర్త్ అయితే త్రీ ఫోర్త్ హ్యాండ్స్ అయితే వస్తాయి. ఇగో ఈ విధంగా ఉంటుంది. సింపుల్గా ఉంటుందండి, సింపుల్గా అనమాట. కాలేజ్కి వెళ్ళే అమ్మాయిలు కానీ లేకపోతే టీచర్స్ కానీ సింపుల్గా వేసుకోవాలంటే అఫీషియల్గా ఉంటాయి. రోజు కాలేజ్కి వెళ్ళడం కానీ లేకపోతే టీచర్స్ కానీ చాలా బాగుంటాయండి. జాబ్ చేసే వాళ్ళకి కానీ చాలా బాగుంటుంది అనమాట. Four double nine free shipping. Four double nine free shipping అంటే అసలు చాలా అంటే చాలా తక్కువ ప్రైజు. వెంటనే ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. కలర్స్ అయితే అవైలబిలిటీ ఉన్నాయన్నమాట. సేమ్ యాజ్ it is అలానే వస్తుంది. Three pieces set M size. ఇదైతే పిస్తా గ్రీన్ అండి. ఇదైతే పింక్ అనమాట. ఇది పింక్, ఇదైతే పిస్తా గ్రీన్ అండి. చూడండి, పిస్తా గ్రీన్ సేమ్ అంతేనండి. టాపు బాటమ్, దీని బాటమ్ ఇలా వస్తుంది, టాప్ ఇలా వస్తుంది, చున్నీ అయితే ఇలా వస్తుందండి. షిబోరి ప్రింట్, బాటమ్ ఇలా వస్తుంది. ఓకే, సేమ్ అదే దాంట్లోనే ఇదొక కలర్ అనమాట. ఇదొకటి గ్రీన్, లైట్ గ్రీన్ అండి, బాటిల్ గ్రీన్ లా అనమాట. ఇగో ఇది ప్యాంటు, ఇది చున్నీ.
చున్నీ షిబోరి ప్రింట్ చున్నీ, చున్నీ జార్జెట్ చున్నీ వస్తుంది. ప్యాంటు ప్యాంట్ ఎలాస్టిక్ ఉంటుందండి, ఎలాస్టిక్ ఉంటుంది అనమాట. విత్ అయితే చాలా ఉంటుంది, ప్యాంట్ చాలా లూజ్ అయితే చాలా ఎక్కువ ఉంటుంది. Mehndi green four double nine free shipping. ఎవరికన్నా కావాలంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి, అసలు లేట్ చేయకండి. ఇవి మాత్రం four double nine free shipping అండి. ఈ ప్రై ఇంత ప్రైస్కి అయితే మీకు ఎక్కడా దొరకవు అనమాట. ఇంకా ఉన్నాయి ఇవి, ఎం సైజే కాకుండా డబుల్ ఎక్స్ఎల్ అవన్నీ ఉన్నాయి, అవన్నీ కూడా ఇంకొక వీడియోలో పెడదాం. ఇప్పుడైతే టాప్స్ కొన్ని ఉన్నాయి, అవి అయితే చూసేద్దామండి. చాలా బ్యూటిఫుల్ టాప్స్ అండి. మీరు మిషన్లో వేసినా కానీ, నేను ఆల్రెడీ యూజ్ చేస్తున్నాను అనమాట, మిషన్లో వేసినా ఏం అవ్వవు అనమాట. చాలా చూ దగ్గర నుంచి చూడండి, ఎంబ్రాయిడింగ్ వచ్చినాయి. ఇంకా త్రీ ఫోర్త్ హ్యాండ్స్ ఉంటాయి. కట్స్ కాదండి, అంబ్రెల్లా టైప్ అనమాట. ఈ విధంగా కట్స్ కాదు, ఈ విధంగా వస్తాయి. చాలా చాలా బాగుంటాయండి. అయితే ఆఫర్ అయితే ముందర చెప్పేస్తున్నాను. అన్ని మిక్సింగ్ అనమాట. ఓన్లీ ఎక్సెల్ సైజ్ చూపిస్తాను నేను, నెక్స్ట్ వీడియోలో డబుల్ ఎక్సెల్ చూపిస్తాను, అది ఎంతో కూడా చెప్తాను. దాంట్లో ఉన్న మోడల్స్ నేను చెప్తానండి. ఎందుకంటే నాకు సెట్లో ఒకటి రెండు మోడల్స్ టాప్స్ అయితే మిగిలినాయి కాబట్టి అన్ని ఆఫర్లు పెట్టేస్తున్నాను అనమాట. కాస్ట్ టు కాస్ట్ సేల్ అనుకోండి, ఇంకేదన్నా అనుకోండి. కాకపోతే ఈ సేల్ మాత్రం సూపర్ సేల్ అనమాట, ఛాలెంజింగ్ సేల్ ఇది. చూడండి, మూడు తీసుకుంటే కనుక థౌజండ్ నైంటీ అండి. ఫ్రీ షిప్పింగ్ మాత్రం అన్నిటికీ ఫ్రీ, అన్నిటికీ ఫ్రీ. మేము చెప్పింది మాత్రం జాగ్రత్తగా చూడండి. త్రీ ఎనీ త్రీ టాప్స్ తీసుకుంటే thousand ninety free shipping, shipping free ఉంటుంది. మీరు ఒక అమౌంట్ పే చేస్తే చాలు. ఆన్లైన్ షాప్ ఆన్లైన్ పేమెంటేనండి, సిఓడి లేదు. చూడండి, X L size, three fourth hands. Okay, అదే టూ తీసుకుంటే కనుక సెవెన్ సెవెన్ ఫిఫ్టీ అండి, అది కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. లేదు ఒకటే తీసుకుంటే కనుక ఫోర్ హండ్రెడ్, ఒకటే తీసుకుంటే ఫోర్ హండ్రెడ్, అది కూడా ఫ్రీ షిప్పింగేనండి, ఫ్రీ షిప్పింగ్ అది కూడా. ఓకే, దీన్ని బట్టి మీరు ఎలా తీసుకున్నా ఓకే, షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది ఎలా తీసుకున్నా కానీ. చూడండి, త్రీ తీసుకుంటే థౌజండ్ నైంటీ అండి పడుతుంది. చూడండి, ఈ విధంగా ఉంటుంది. క్లాత్ అసలు చాలా బాగుంటుందండి. మీరు డైలీ యూజ్కి వాడితే కనుక మూడు కాదు ఇంకెన్ని తీసుకున్నా సూపర్ అనమాట. ఎక్సెల్ ఎక్సెల్ వాళ్ళే అవసరం లేదండి, ఎల్ వాళ్ళు ఎం వాళ్ళు వీళ్ళు కూడా తీసుకుని, ఇది అంబ్రెల్లా కాబట్టి పక్కన ఇక్కడ వరకు సైజ్ చేయించుకుంటే సైజ్ చేయించుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి. వైన్, డార్క్ వైన్ కలర్. ఇప్పుడైతే నేను కలర్ చూపించేస్తాను, మోడల్స్ కూడా చూపించేస్తాను. మీరు స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. డార్క్ వైన్ కలర్, దీంట్లోనే ఇంకొక సేమ్ మోడల్లో ఇంకొకటి ఉంది చూడండి, మెరూన్ మెరూన్ కలర్ అండి. ఆఫర్ అయితే గుర్తుంది కదా, మీరు ఒకటి తీసుకున్నా రెండు తీసుకున్నా మూడు తీసుకున్నా షిప్పింగ్ అయితే ఫ్రీ ఉంటుంది.
ఇది ఎక్సెల్ అండి. ఇది మీకు తెలుసు కదా, ఈ మోడల్ స్ట్రైట్ కట్ వస్తుంది, కిందన ఈ విధంగా వస్తుంది. ఇదిగోండి ఈ విధంగా ఇక్కడ ఈ విధంగా ఓపెన్ ఉంటుంది, కొంచెం కింద ఈ విధంగా ఓపెన్ ఉంటుంది, తెలుసు కదా మీకు. ఈ విధంగా ఇలా ఓపెన్ వచ్చి ఇక్కడ బటన్స్ ఇవన్నీ క్లోజ్, ఊరికే బటన్స్ ఫ్యాషన్గా ఇచ్చారనమాట. కాలర్ నెక్ అయితే ఈ విధంగా ఉంటుంది. ఇది కూడా త్రీ ఫోర్త్ హ్యాండ్స్, హ్యాండ్స్కి పక్కన ఇలా వస్తుందండి. ఎల్బో హ్యాండ్స్ అంటారు కదా, ఈ ఈ విధంగా హ్యాండ్స్కి ఈ విధంగా వస్తుంది. కలర్స్ ఏమి పోవండి, మిషన్లో మీరు ఇలానే వేసేసుకోవచ్చు. నేను ఆల్రెడీ వాడుతున్నాను. క్లాత్ కూడా థిక్గా ఉంటుంది, మీకు పల్చగా ఏమి ఉండదు. చాలా క్వాలిటీ అయితే చూసుకోవచ్చు. దగ్గర నుంచి చూపిస్తాను, మీకు తెలుస్తుంది. ఇదిగోండి క్వాలిటీ దగ్గర నుంచి చూస్తేనే మీకు అర్థమవుతుంది, పల్చగా ఏమి ఉండదు అనమాట. చాలా కొంచెం దలసరిగానే ఉంటుంది, అంటే ఎన్ని ఉతుకులు పడినా కానీ ఇలానే ఉంటుంది అనమాట. చాలా సూపర్ అండి, డైలీ యూజ్కి సూపర్గా ఉంటుంది. ఇది కనకాంబరం కలర్. ఓకే, కనకాంబరం కలర్లో రెండు ఉన్నాయి, ఎవరికైనా కావాలంటే పెట్టేసుకొని. ఇంకోటి కూడా ఉంది కనకాంబరం కలర్లో, ఇంకొక ఇంకొకటి కూడా ఉంది సేమ్ ఎక్సెల్ అండి. నేను చూపించే అన్ని ఎక్సెల్, మీరు ఎల్ అన్నా సరే ఎవరన్నా సరే పెట్టేసుకోండి. డబుల్ ఎక్సెల్ వాళ్ళకి మళ్ళీ చూపిస్తాను నేను. అదే ప్యాటర్న్లో ఈ కలర్ ఒకటి ఉందండి. ఇప్పుడు చూపించాను కదా కనకాంబరం కలరు, అది మళ్ళీ ఇంకోసారి చెప్తున్నాను. త్రీ తీసుకుంటే కనుక థౌజండ్ నైంటీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. టూ తీసుకుంటే సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. ఒకటే తీసుకుంటే కనుక four hundred, three ninety nine అనమాట, షిప్పింగ్ ఫ్రీ ఉంటుంది. ఓకే, చూసారు కదా, ఈ కలర్ కావాలన్నా తీసుకోండి. ఇంకొక కలర్ ఎక్సెల్ సైజులో పిస్తా గ్రీన్, ఇది ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్న కలర్ పిస్తా గ్రీన్. ఓకే, ఇప్పుడైతే వేరే మోడల్ అయితే చూపించేస్తున్నాను చూడండి. ఈ విధంగా నేను ఓపెన్ చేసి చూపిస్తాను, ఒకటి ఓపెన్ చేసి చూపిస్తానండి. ఇది ఈ విధంగా చూడండి. క్లాత్ క్లాత్ అయితే మాత్రం సూపర్ అండి. మీరు అసలు ఇది సెవెన్ హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ పెట్టినా ఇంత మంచి క్లాత్ రాదనమాట, నేను పక్కాగా చెప్తున్నాను. ఇది బ్లాక్, ఇది బ్లాక్ మీద యాష్ కలర్ డిజైన్ ఇచ్చారు. ఇదైతే ఎంబ్రాయిడింగ్ ఫస్ట్.
ఈ విధంగా కట్స్ కాదు ఇది, అంబ్రెల్లా. ఎవరు తీసుకున్నా కానీ సూపర్గా ఉంటుంది, చాలా చాలా బాగుంటుందండి. ఎవరు మిస్ చేసుకోవద్దు, ఎందుకంటే ఇంత మంచి కలెక్షన్ మళ్ళీ దొరకడం చాలా కష్టం అనమాట. దీంట్లోనే అది బ్లాక్ కదా, అనదర్ కలర్, ఇది కూడా బ్లాక్ అనండి. డిజైన్ చిన్న మార్పు అంతే, బ్లాక్. ఇది ఇంకా బ్యూటిఫుల్గా ఉంది అసలు బ్లాక్. అసలు ఈరోజు ఆర్డర్ ఎవరన్నా చూ ఈ వీడియో చూస్తే కనుక ఇంకా సూపర్ అనమాట. వాళ్ళకి మంచి ప్రైజ్లో మంచి వచ్చినట్టే. ఇవన్నీ కూడా అసలు ఆఫర్ పెట్టనవసరం లేదండి, ఎక్కువ రేటుకి అమ్మచ్చు. బట్ నేను దసరా ఆఫర్ కింద ప్లస్ ఇవన్నీ రెండు మూడు పీసెసే ఉన్నాయి సెట్స్లోని, సో అందుకని ఇచ్చేస్తున్నాను. బ్లాక్ బ్లాక్ ఇష్టపడే వాళ్ళు తీసుకోండి. ఓకే, దీంట్లోనే గ్రీన్ రెండు మూడు రెండు మూడు కిందే ఉన్నాయండి, ఎక్కువ ఏమి లేవు. కలర్కి వచ్చి టూ త్రీ టూ త్రీనే ఉన్నాయి. ఇది రేట్ అంటే అసలు నమ్మలేకపోతున్నాను అనమాట, చాలా చాలా బాగుంది. ఇదిగోండి గ్రీన్, చూసారా ఎంత బాగుందో గ్రీన్, చాలా బాగుందండి. నాకు తెలిసి మూడు తీసుకుంటేనే బాగా మీకు కలిసి వస్తుంది అనమాట. ఒకటికన్నా మూడు తీసుకుంటే కలిసి వస్తుంది. ఇవన్నీ తీసుకున్నా నో ప్రాబ్లం అండి, అంత బాగున్నాయి. నాకైతే బాగా నచ్చేసినాయి ఇవన్నీ కూడాని. డబల్ ఎక్స్ఎల్లో కూడా ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి, మంచి ప్రైస్ కూడా ఇచ్చేస్తాను అవి కూడా. ఇది కూడా super colour, dark wine colour, dark wine dark wine colour. మీరు ఇంకోటి గుర్తుపెట్టుకోవాలి, షిప్పింగ్ కూడా ఫ్రీ ఇస్తున్నాను, అది కూడా గుర్తుపెట్టుకుని ఆర్డర్స్ ఇవ్వండి. ఎలా తీసుకున్నా షిప్పింగ్ ఫ్రీ, ఒకటి తీసుకున్నా, రెండు తీసుకున్నా, మూడు తీసుకున్నా షిప్పింగ్ ఫ్రీ. ఒకటి తీసుకుంటే four three ninety nine shipping free, రెండు తీసుకుంటే సెవెన్ ఫిఫ్టీ షిప్పింగ్ ఫ్రీ, మూడు తీసుకుంటే thousand ninety shipping free. Cloth అయితే అసలు చూడనవసరం లేదండి. ఎక్సెల్ సైజ్ వాళ్ళు కానీ, ఎల్ వాళ్ళు కానీ, ఎం వాళ్ళు కానీ, ఎస్ వాళ్ళు ఎవరైనా పెట్టేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మీరు కొంచెం టైట్ చేయించుకుంటే సరిపోతుంది అనమాట. సూపర్, ఇంతకన్నా మంచిది అయితే ఇంకెక్కడా రావన్నమాట. సో చూసారు కదా, అయితే మన దగ్గర స్కార్ఫ్స్ కూడా ఉన్నాయి. స్కార్ఫ్స్ కూడా ఒకసారి చూసేద్దామండి, వాటి ప్రైస్ కూడా ఎలా ఉందో చూసేద్దాం.
ఆల్రెడీ నేను శారీస్ పెట్టాను కదా, చాలా వరకు సోల్డ్ అవుట్ అయిపోయినాయి. త్వరగా అయితే తీసుకోండి, ఆఫర్ మళ్ళీ మళ్ళీ రాదు. వచ్చేసి ఈ శారీస్ అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్లో ఇచ్చేస్తున్నాను. ఎవరికైనా కావాలి అంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఫస్ట్ ఈ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను ఎలా వస్తుందో చూడండి. శారీ పైన ఇలా చిన్న అంచు ఉంటుంది, శారీ డిజైన్ అంతా ఇలా ఉంటుందండి. తర్వాత కింద ఇలాగా పోచంపల్లి డిజైన్ వస్తుంది అనమాట. టూ టైప్స్ ఉన్నాయండి, టూ టైప్స్ కూడా చూపిస్తాను మీకు. తర్వాత ఇక్కడ మీకు అంచులో ఏ కలర్ ఉందో కిందన అదే కలరు పళ్ళు వస్తుంది. చూడండి పళ్ళు పళ్ళు ఇది బ్లౌజ్ కూడా బ్లౌజ్ కూడా ఇలానే వస్తుందండి. చెక్స్ చెక్స్ కింద వచ్చి బ్లౌజ్ ఈ విధంగా వస్తుంది అనమాట. శారీ మొత్తం ఇప్పితే మడతలు పోతాయని ఇప్పట్లేదండి. పట్టు శారీస్ కదా ఇవన్నీ, ఇవన్నీ పట్టు శారీస్. నేను ఇచ్చే price only seven fifty free shipping అండి. Seven fifty free shipping. ఎవరికన్నా కావాలంటే వెంటనే ఆర్డర్ పెట్టేసుకోండి. ఫోటో అయితే ఈ విధంగా తీసుకోండి. వెనకాల ఉన్న అన్నీ కూడా ఆఫర్లో పెట్టానండి. ఒక్కొక్కటి వీడియో పెడతా ఉంటాను నేను. చూడండి, సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్. ఇలా అయితే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇంకొక మోడల్ అయితే చూపిస్తాను. సేమ్ అదే క్లాత్ అయితే అదే, బట్ మోడల్ అయితే ఈ విధంగా ఉంటుంది అనమాట. పైన ఇలా కంచి బోర్డర్ చిన్నది వస్తుంది. ఇదంతా డాట్స్ డాట్స్ కింద వస్తాయండి. ఇది కంచి బోర్డర్. చూడండి బార్డర్ ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా వచ్చిందండి. దీనికి బ్లౌజ్ వచ్చి ఈ విధంగానే వస్తుంది. ఇదిగోండి బ్లూ ఈ విధంగా. ఇది పళ్ళు, ఇది బ్లౌజ్. బ్లౌజ్ వచ్చి ఇలాగా, పళ్ళు వచ్చి ఇలా లతల లతల్లాగా, బ్లౌజ్ వచ్చి ఇలాగ బ్రోకెట్ బ్లౌజ్ వస్తుంది. ఈ విధంగా అంచు కూడా వస్తుంది. చాలా బాగుంటుంది. Seven fifty free shipping. Shipping free ఇచ్చేస్తున్నానండి ఈసారి మాత్రం షిప్పింగ్ ఫ్రీ. ఎవరికైనా కావాలంటే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ నాకు పే చేస్తే కనుక పైన ఉన్న నెంబర్కి ఈసారి మీ ఇంటికి నేరుగా వచ్చేస్తుంది. ఇండియన్ పోస్ట్లో మాత్రమే పంపిస్తున్నానండి. చూసారు కదా. తర్వాత ఇంకొక, ఎందుకంటే నేను చాలా సెట్స్ తీసుకొచ్చాను, దీంట్లో ఒక ఫైవ్ సిక్స్ పీసెస్ మాత్రమే మిగిలినాయి. సో అవన్నీ కూడా పెట్టేస్తున్నాను. త్వర త్వరగా అయితే ఆర్డర్ పెట్టేసుకోండి. ఇదిగోండి మంచి గ్రీన్ అనమాట. మంచి గ్రీను, గ్రీన్కి ఇలా Kanchi border pink. So blouse pink వస్తుంది, పళ్ళు కూడా పింక్ వస్తుంది. చూసారు కదా, దగ్గర చూస్తాను బార్డరు నెమళ్ళతోటి చాలా బాగా వచ్చిందండి. బార్డర్ అయితే చాలా బాగా వచ్చింది. స్క్రీన్ షాట్ తీసుకోండి. గ్రీన్ అనమాట. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్ చాలా అంటే చాలా బాగుంటుంది. గ్రీన్ అండ్ పింక్ కాంబినేషనే సూపర్ అనమాట. దీంట్లో ఉన్న అన్నీ కూడా చాలా బాగా వచ్చినాయండి.
ఇది చూసారా ఎంత బాగుందంటే సూపర్ అనమాట, బ్యూటిఫుల్. మెహందీ గ్రీన్ ఉంటుంది కదా, దానికి పింక్ ఇచ్చారు. అన్నీ కూడా పళ్ళు ఈ అంచులు మాత్రం హైలైట్ అండి, చాలా బాగుంటుందండి. పట్టు సారీ ఈ రేటుకి వచ్చిందంటే మీరు అసలు ఆలోచించిన అవసరం లేదు. సెవెన్ ఫిఫ్టీ, అందులోనే ఫ్రీ షిప్పింగ్ కూడా ఫ్రీ ఇచ్చేస్తున్నాను. Seven fifty free shipping. ఇదిగోండి సూపర్ అనమాట, ఇదైతే ఇంకా సూపర్. అన్నీ కూడా దేని మించినవండి. ఇది చూడండి లైట్ గంధం కలర్ అండి, గంధం కలర్ మీద పింక్. ఇది కూడా కంచి బోర్డర్, కంచి బోర్డర్ పట్టు saris, only seven fifty free shipping. ఇది నాకు ఇంత తక్కువగా ఎందుకు వచ్చిందంటే కనుక డైరెక్ట్ వేవర్స్ దగ్గరే తీసుకున్నాను కాబట్టి నాకు ఇంత తక్కువగా వచ్చిందండి. మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది కదా, వాళ్ళ దగ్గరికే వెళ్ళి తీసుకున్నాను. సో నాకు అందు అందుకనే ఎంత తక్కువ వచ్చింది. Thank you. ఈ వీడియో మీకు బాగా నచ్చిందని అనుకున్నా, నచ్చితే తప్పనిసరిగా లైక్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. లైక్తో పాటు అంతేకాదు లైక్తో పాటు మీరందరూ కూడా నాకు సపోర్ట్ చేయాలి. అందరూ కూడా కొత్త వాళ్ళైతే subscribe చేసుకోండి, పాత వాళ్ళైతే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you అండి. కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. మీ లక్ష్మి. Thank you.